హలో అండి అందరికీ, welcome to my channel. నేనైతే మార్నింగ్ టిఫిన్ కోసం అని ఉప్మా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. నా స్టైల్లో సింపుల్ అండ్ టేస్టీ ఉప్మా ఎలాగో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బాండి తీసుకుని దాంట్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు వేసి బాగా గోలించుకోవాలి. ఇవి బాగా గోలిన తర్వాత దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయడం వల్ల ఉప్మా అనేది చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే టమాటో ముక్కలు కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. తర్వాత దీంట్లో పావు తక్కువ ఒక గ్లాస్ రవ్వకి ఒకటిన్నర గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ క్వాంటిటీలో అయితే ఉప్మా ఇద్దరికి మాత్రమే సరిపోతుంది. వాటర్ పోసిన తర్వాత బగోనపై మూత పెట్టి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. నీళ్లు బాగా మరిగిన తర్వాత రవ్వని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. రవ్వ వాటర్లో వేస్తుంటూ వేరొక స్పూన్తో రవ్వ ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మంట లో ఫ్లేమ్లో పెట్టి రవ్వను బాగా ఉడికించుకోవాలి. అంతే, very tasty and simple upma అనేది రెడీ. మీకు ఉప్మా అంటే ఇష్టమా? మరి మీరేం టిఫిన్ తిన్నారు? వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. దీనికి కాంబినేషన్ పల్లీల పొడి ఆర్ పప్పు బాగుంటుంది.